Sadguru Pulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారములు. భగవంతుడి గురించి సద్గురు బాబాజీ గారు ఇలా బోధిస్తారు. భగవంతుడు ఎంత దగ్గర ఉన్నాడంటే తండ్రి కొడుకు జన్మను, కొడుకు తండ్రి వృద్ధాప్య మరణాన్ని చూస్తాడు. ఈ రెండింటి మధ్యన అర్థం తెలుసుకుంటే మనిషి తనను తాను తెలుసుకొని జ్ఞాన మార్గంలో నడుస్తాడు. ఇందులో ఎంతటి గూఢార్థం దాగి ఉందో మీరే ఆలోచించండి అంటారు బాబావారు. ఈనాడు చేసే పూజాది కర్మకాండలన్నీ ఇంద్రియాలకు ఆధీనమై ఫలాపేక్షను పొందేది మాత్రమే ఉన్నాయి. కానీ ఇంద్రియాలకు అతీతమైనవి కావు. ఇది అంతర్పూజ అనబడదు, బాహ్య పూజ అని మాత్రమే చెప్పవచ్చును. ఫలాపేక్ష రహిత పూజ, ఇంద్రియాలకు అతీతమైన నిష్కామ కర్మయే నిజమైనది. ఈనాడు ప్రతి ఒక్కరూ ధ్యానం చేస్తున్నారు. అది కూడా నిజమైన ధ్యానం కాదు, అంతర్పూజ కాదు. ఏదో ఒక కోరికతో లేక మరే ఇతర ఆశలతో మాత్రమే అవి తీరాలని కూర్చుంటున్నారు తప్ప ఆ భగవంతుడి గురించి ధ్యానం చేస్తున్నారా? ఇది తెలుసుకొని మీరు మీలోన ఆత్మధ్యానం చేయండి. అప్పుడే మిమ్మల్ని మీరు ఉద్ధరించుకోగలుగుతారు. లౌకిక ఆలోచనలైనా, వైదికమైన లేక ఆధ్యాత్మిక ఆలోచనలైనా కూడా ఇవి రెండు మన ఆత్మచింతన ద్వారానే కదా మనలో నుండి వస్తున్నాయి. ఈ రెండింటిలోని వ్యత్యాసంను తెలుసుకోగలిగితే చాలు. ఆత్మచింతన ధ్యానం ద్వారా మనిషి తన గమ్యం చేరుకుంటాడు. నిజమైన భక్తి అంటే ఆత్మసుఖం పొందగలగాలి. ఏదో సాధించడం, దేనినో పొందడం అది భక్తి కాదు. ఆత్మానందంను పొందడమే నిజమైన భక్తి అని సద్గురు బాబాజీ అంటారు. వేదాలనగా ఋషుల మునుల నోటి నుండి వారి ఆత్మజ్ఞానం ద్వారా వెలువడిన శబ్దాలే వేదాలు, అవే నిజమైనవి అంటారు బాబావారు. ఈనాటి కాల్పనిక గ్రంథాలు నిజమైనవి కావు, అనగా వాటికి ఆకారం లేదు. అలాగే భగవంతుడు, ఈశ్వరుడు, ప్రభువు ఇవన్నీ శబ్దాలు మాత్రమే, అతడికి ఆకారం అంటూ లేదు. మనం పూజించవలసినది ఆకారంను కాదు, నిరాకారంలోని భగవంతుడిని, అనగా ఆత్మరూపంలో మనలోని చైతన్య శక్తిని ధ్యానించడం. అందుకే శబ్దరూప వేదం అన్నారు, దేవుణ్ణి కాదు అంటారు బాబావారు. ఉదాహరణ, వర్షం కురియగానే విత్తనాలు మొలకెత్తుతాయి. అదే ఆ భగవంతుడి లీల. వాటిని ఎవరు నిర్మించలేదు కదా, అది ప్రకృతి సహజం.
ఇది అర్థం చేసుకోవడమే నిజమైన భక్తి గురించి తెలుస్తుంది. అనగా వర్షం పైన ఆకాశంలో దాగి ఉంది, విత్తనాలు క్రింద భూమిలోన దాగి ఉన్నాయి. ఈ రెండింటికి సంబంధం లేకపోయినప్పటికీ ఆ వర్షం భూమిని తాకగానే విత్తనాలు వాటంతటవే ఎలా మొలకెత్తుతాయి? వాటిని అలా మొలకెత్తించేది ఎవరో ఆతడే దేవుడు, భగవంతుడు. వాటికి ఆకారాన్ని ఇచ్చేదెవరో తెలుసుకోండి, అతడిని చైతన్య పరమపురుషుడిగా కొలవండి అంటారు బాబావారు. దేవుడు వేదాంతకర్త కాదు, మనిషి కూడా కాదు. మనిషిలోని చైతన్య పురుషుడే కర్త, కర్మ, క్రియ. అందుకే ఈ మనిషి అమృత తుల్యమని, అమృత పురుషుడని స్వామి వివేకానంద గారు వివరించారు. అమృత జ్ఞాన భండాగారము మనిషిలోన దాగి ఉంది. కానీ ఈ మనిషి సింహబలుడై ఉండి కూడా మేకపిల్ల వలె తలదాచుకుంటున్నాడు. రాజహంసవై ఉండి ఒక బాతు వలె తనను తాను చిన్నవాడుగా అనుకుంటున్నాడు అంటారు స్వామివారు. దీని అర్థం ఏమిటంటే మనిషి ఒక పాపిగా తనను తాను అనుకుంటున్నాడు, కానీ పాపి కాదు, పుణ్యాత్ముడు అతడు. కారణం, ఈ ఆత్మను మాయ అనే పొర కప్పబడి ఉండటం వల్ల తనని తాను ఈ మనిషి తెలుసుకోలేకపోతున్నాడు. ఈ ప్రపంచపు స్వార్థపు వలయంలో చిక్కుకొని తన చుట్టూ తాను వలయంను ఏర్పరచుకొని తనకంటూ ఒక చిన్న ప్రపంచంను సృష్టించుకున్నాడు ఈ మనిషి. కానీ తాను ఒక చిన్న ప్రపంచంలో కాదు, ఈ బ్రహ్మాండంలోనే ఉన్నానని తన స్వస్వరూపాన్ని మనిషి మర్చిపోయాడంటూ బాబావారు భక్తజనులకు బోధిస్తారు. జై సద్గురు.
जे भाषण केले सरे काही परिचन की फुलाजी बाबा असा आहे तसा आहे, पण हे फुलाजी बाबा आजचा आहे, पण हा ज्ञान जो आहे सनातन आधी अनादीपासून चालत आलेला आहे असं मला दिसून आलं. एक मी निमित्त मात्र, पण हे आजचं ज्ञान नाही, काही आधी अनादीपासून चालत आलेलं आहे. तर मध्ये काही मला हा दिसून आलं, काही काही संस्कृतीमध्ये जे काही होते काही, तर ते काही शुल्क न समजल्यामुळं काही धर्मावर थोडी गलामी आली. काही लोकांना आपला मध्ये काही आपली स्वतःच्या बळ्या घालून सनी काही समजा की आपल्या धर्मावर गलामी आली असं मला दिसून आलं. इथं कोणाचंही काही नाही. इथं काही राजे आले, राजे येऊन समजा हिंदू मुसलमान ख्रिश्चन ब्रिटिश असे येऊन अशामध्ये काही धर्माच्या दबावाखाली काही आपली चूक भूल झाली. पण हा जे ज्ञान आहे हे सनातन आहे, अमर आहे, अखंड आहे, आधी अनादीपासून चालत आलेलं आहे, माझ्या लक्षात आलं. इथं कोणाचाही दोष नाही. काही वर्मकालाने वाडको मी म्हणलो की हे जे ज्ञान आहे ते कर्मेंद्रिय आहे. आपण पोथी पुराण गीता वाचा लागलो, भंडारे करा लागलो, पण हे ह्या डोळ्यानं पाहून आपण करा लागलो. ते ज्ञानेश्वरी, गीता, हरिपाठ, नित्यपाठ जे आहे दिव्य दृष्टी म्हणतात त्या लोकांना दिव्य दृष्टीनं लिहिलेलं आहे. म्हणजे शंकराला तिसरा नेत्र होता म्हणतो आपण ऐकलेलं आहे, पण प्रत्येक माणसाला तीन डोळे आहेत, आपणाला बी आहेत, पण ते एक जे डोळा आहे ते सद्गुरूशिवाय समजा की आपला उघडा पडू शकत नाही. त्याच्यामुळे आपली धर्माला काहीतरी ते वर्म दूर राहिले आणि अर्थात अनर्थ करून आम्ही मार्गदर्शन केलं, हे मला दिसून आलं. हे कुणाचा दोष नाही, कोणी काही जे करत असले ते काही वर्म चुकून राहिले आपले, काही मार्गदर्शन लोकांना काहीतरी आपल्या काहीतरी मंत्र म्हणून शिरोग करून दिले, अशी आपली भावना बदल खदल झाली. पण खरं जर पाहसाल तर जोपर्यंत आपणाला हे दिव्य दृष्टी किंवा आत्मज्ञान होत नाही तोपर्यंत हे ग्रंथ कळत नाही. इथं काय झालं, आता मंत्र जे आपण म्हणतो 21,600 जप ऑटोमॅटिक चाललेलं आहे. कोणी ओंकार म्हणलं त्याला, कोणी ओम म्हणलं, कोणी सोम म्हणलं, कोणी पंचाक्षरी आगाव हे आता काहीतरी लावून दिले, पण खरं पाहिलं तर सुवास उश्वासच आहे. हा मंत्राचा उद्देश एवढा आहे. आता काही अशी प्रथा झाली की इण्याशिवाय आमचं कीर्तनच होऊ शकत नाही, इना पाहिजेच. पण इण्याचा देखील दिशाभूल झाली. तुकाराम बाबानं जुन्या महात्म्यानं या इण्याचं भजन केलंच नाही. हा पंचतत्वाचा इना गुरु बिन वाजेवेना, चार खुंट्या चार मणी.